ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం అనుపల్లి పంచాయతీ రేకలో చేను గ్రామం సమీపంలో గల శ్రీ జన్మస్థల శివాలయంలో గ్రామస్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు ఘనంగా జరిగాయి. మంగళవారం ఉదయం ఆరు గంటలకు శివలింగానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, పుష్పాలతో విశేషంగా అలంకరించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రాలు, హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణ నడుమ స్వామివారికి షడ్రుచులతో తయారు చేసిన ఉగాది పచ్చడి, పండ్లు, ప్రసాదాలతో ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం శ్రీ సప్త మాతృకల దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి ఆలయ పూజారి రమేష్ స్వామి పంచాంగ శ్రవణం చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పంచాయతీలోని అన్ని గ్రామాలలో ఉన్న దేవాలయాలకు ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజా సామాగ్రి, ఉగాది పచ్చడి ప్రసాదాలను అందజేశారు. పంచాయతీ ప్రజలందరికీ ఉగాది పచ్చడి ప్రసాదాలను పంపిణీ చేసి శ్రీ క్రోధినామ సంవత్సర, తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి, పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి, పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి, పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి.